అందరికీ నమస్కారం. మహిళలకు ఈరోజు ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే మన అనంతపురంలోని శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో కొత్తగా పెట్టినటువంటి branded Narayana A T P YouTube channel, అంటే వీళ్ళదే సొంతం అనమాట. So branded Narayana YouTube channel ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకు ఈరోజు పట్టు చీరలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా సరే మీ ఇంటికే చీరలు అనేది పంపిస్తారు. సో ఎవరైతే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెడతారో ఆల్రెడీ అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. వాళ్ళకి ఈరోజు చీరలు అనేవి ఫ్రీగా ఇస్తున్నారు అన్నయ్య. అన్న చెప్తారు ఇప్పుడు
Branded Narayana A T P YouTube channel and Instagram subscribe చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వాట్సాప్ పెట్టండి.
channel.
నేను ఇట్లా లక్కీ డ్రాలో అక్క చెల్లెమ్మలకి ఒక చీర గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. వంద మందిలో ఒకరికి ఇట్లా అనేసి ఇట్లా వచ్చేస్తాను. అక్క అక్క గెలుచుకుందో చూసేస్తాం. ఓకే, అక్క సబ్స్క్రైబ్ చేసుకుందంట.
సో ఈరోజు
ఓకే, అక్క పేరు నాకు తెలియదు, కాల్ చేసిన.
కాల్ చేస్తున్నాము, మీ ముందే కాల్ చేస్తున్నాము. సో పట్టు చీరలు అండి ఫ్రీగా ఇస్తున్నారు. మీరు కూడా గెలుచుకోవాలంటే వెంటనే branded Narayana YouTube YouTube channel subscribe చేసుకోండి. సో అక్కకైతే
వంద మందిలో ఒకరికి. హలో, నమస్తే అమ్మా,
నమస్తే అన్న.
బాగున్నారమ్మా?
బాగున్నా అన్న, మీరు బాగున్నారా?
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా మీరు,
అవునన్నా.
మీకు చీర ఫ్రీగా పంపిస్తానమ్మా. ఇప్పుడు యూట్యూబ్ చేస్తా ఉంటే మీకు వచ్చింటే మీది వచ్చింది.
ఆ, సరేనా, thanks అన్న.
మీ మీ అడ్రస్ అన్నీ పెట్టండి అమ్మా వాట్సాప్. ఏ యా ఊరమ్మా మీది?
ఈడే అన్న, మారుతి నగరు, అనంతపూర్.
అనంతపూర్ మారుతి నగరేనా? సరే, మళ్ళీ షాప్ కాటికి వస్తారక్క మళ్ళాను.
ఆ, వస్తాంలేన్నా.
ఓ పన్నెండు ఒంటి గంటకు వచ్చి మీరు చీర తీసుకోమండి అక్క.
ఆ, ఓకే అన్న.
మా దగ్గర శారీస్ బాగుంటాయి అక్క.
అన్న మొన్న వచ్చినామన్నా, ఫుల్ రష్ ఉంటే ఇంక వెనక్కి వచ్చేస్తుంది. ఆ రోజు కొనుక్కోవాలనే వచ్చినాం.
ఇప్పుడు వంద మందిలో మీరు ఒకరు లక్కీ డ్రా కదా. మీరు మీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయబడి ఇస్తారా ఈరా అని అనుమానం ఉందా మీకు?
ఆ. ఆ, లేదన్నా, నమ్మకం ఉంది.
నమ్మ అట్లా మా యూట్యూబ్ వాళ్ళకి చెప్పక నమ్మకం ఉన్నదా ఇస్తారా? కొంతమంది అట్లా మోసం చేస్తారు కదమ్మా సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ఈకుండా.
కొంత కొంతమంది ఉంటారన్న, అందరూ అట్లే ఉంటారా?
అదేనమ్మా, సరే అమ్మా. మేము మేము ఏం చెప్పినాము, వంద మందికి ఒకరికి సబ్స్క్రైబ్ చేసినందుకు పట్టు చీర ఫ్రీగా ఇస్తామని ఇస్తూనే ఉన్నామమ్మా. అందులో మీరు కూడా ఒకటి, ఓకేనమ్మా?
ఓకే అన్న.
సరే అమ్మా, మా వచ్చి షాప్కి వచ్చి తీసుకువెళ్ళండి అమ్మా. మీ పేరు అక్క?
నా పేరు లక్ష్మి అన్న.
ఓకే అక్క, ఓకే.
లక్ష్మి గారు ఈరోజు శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో పట్టు చీర గెలుచుకున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అనంతపురంలోని మారుతి నగర్లో ఉంటారంట. అన్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సో నెక్స్ట్
అక్కయ్యలు కొంతమంది వీడియోస్ పెడతా ఉంటారు, కొంత యూట్యూబ్లో కానీ వాళ్ళు వీళ్ళు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, పట్టు చీరలు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తామని. అవి అపోహల మాదిరి వాళ్ళు పంచరు.
ఎందుకంటే వాళ్ళ దగ్గర శారీస్ ఉండవు, కొని వాళ్ళ నన్ను కొనే ప్రసక్తి ఉండదు అని మన మగ్గాల్లోటివి.
ఉండవు
అక్క చెల్లెమ్మలు నాకు సబ్స్క్రైబ్ చేయకపోయినా ఫ్రీగా ఇస్తాను నేను.
ఇస్తారు.
వచ్చి అన్నయ్య నాకు చీర అన్నా కూడా అది ఒక టైప్ నేను, ఎందుకంటే అక్క చెల్లెమ్మల కంటే అభిమానంతో ఇస్తా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలా, నన్ను ఏదో ఫాలో కావాలి అక్క చెల్లెమ్మలు, నా వీడియోలు చూడాలి. నేను ఛానల్ పెట్టిందే మన అక్క చెల్లెమ్మల కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టిండేదే. ఎందుకు చెప్పు, శారీస్ మంచి మంచి అందించాలి అక్క చెల్లెమ్మలకి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినా, ఇన్స్టాగ్రామ్ పెట్టినా. ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ఎంత ఎవరైతే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఇప్పుడు మొత్తం ఎనిమిది మందికి పంచినా. నా యూట్యూబ్ ఛానల్ ఇప్పటికి పంతొమ్మిది వందల చిల్లర రెండు వేల మంది అయితే ఉన్నారు. నేను పంచాల్సినవి ఇంకా పన్నెండు చీరలు ఉన్నాయి. పంచుతాక టైం లేక పంచలేదు, పంచలేక కాదు, నా దగ్గర శారీస్ వచ్చి అట్లా క్యూ పట్టించేస్తాను నేను. అట్లా వంద మంది నేను వంద మంది క్యూ ఇస్తా. అట్లా నేను మా షాప్ ఓపెన్ చేసిన రోజు నేను నూట ఒక్క మంది అక్క చెల్లెమ్మలకి అని చెప్పి రెండు వందల మందికి పనిచేసిన చీరలు, పట్టు చీరలు. ఓపెనింగ్ ఎవరు అట్లా చేయరు, ఎందుకంటే మన అక్క చెల్లెమ్మలు అంటే అభిమానంతో నేను చేస్తూ ఉంటాను ఇట్లా కార్యక్రమాలు. నేను ఏం మన అక్క చెల్లెమ్మలకి ఇస్తే మనకేమి తక్కువ ఏం రాదని చెప్పేసి. ఇది వచ్చేసి పదహైదు వందల రూపాయలు మాత్రమే ఎక్కువ, బయట అంతా నాలుగు వేలు జరుగుతూ ఉంటుంది. Branded Narayana YouTube channel subscribe చేయాలా అక్క చెల్లెమ్మలు పట్టు చీర తీసుకోవాలి. వంద మందిలో ఒకరికి ఫోన్లే తమ్ముడు, మిగతా తొంభై తొమ్మిది మంది మేమేం కావాలని ఒకటి ఒకరికే మేము సెలక్షన్ చేస్తే ఎట్లనే. మీరు యూట్యూబ్లో ఆఫర్స్ ఇస్తా అంటారు కదక్క, వేస్ట్ వేస్ట్ ఛానల్ అన్ని సబ్స్క్రైబ్ చేస్తా అంటారు. అక్కయ్య చెల్లెమ్మ అక్కయ్య చెల్లెమ్మ అని చెప్పి ఇంతగా అరుస్తా ఉంటారు. మన తమ్ముడు ఛానల్ పెట్టినాడు సబ్స్క్రైబ్ చేయలేరు అక్క మీరు చెప్పండి, మీకు గిఫ్ట్లే కావాలన్నా ఆఫర్లే కావాలన్నా అక్కయ్య అని చెప్పిన దానికన్నా సబ్స్క్రైబ్ చేయాలి కదా మీరు. సబ్స్క్రైబ్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, పర్చేస్ తీసుకోండి అక్క. ఇవన్నీ బయట మీకు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు అమ్ముతారు కదక్క. అట్లా మోసపూర్వకమైన రేట్లు అట్లా మన దగ్గర ఉండు. పదహైదు వందలకు మాత్రమే ఇస్తాను ఇవన్నీ. నేను నేను చెప్పితే ఏం చెప్పినానో అది పర్ఫెక్ట్గా ఇస్తేనే నాకు ప్రశాంతత. ఏ అక్క ఏ చెల్లెమ్మ నన్ను పేరు పెట్టకూడదు. యూట్యూబ్లో ఒకటి చూపించినాడు అన్నయ్య, అట్లా ఓటు చేసినాడు అన్నయ్య అట్లా అనకూడదు. నా దగ్గర కరెక్ట్ ఉండాలా. చూడండి, ఇది రెండు వేల ఐదు వందలు. చూడండి డిజైన్ చూడండి ఎట్లుందో, రెండు వేల ఐదు వందలు.
సో పట్టు చీరలు
ఎక్కడ వీడియోలు చూని ఎక్కడ రాని అవన్నీ ఉత్తు తులలకే. ఆ వీడియోలు చూపించినట్లు ఎవరు ఈ రక్క అయితే నెట్ వేస్ట్ చేసుకోవద్దండి. ఛానల్స్ వేస్ట్ ఛానల్స్ అన్ని చూసి ఒక బ్రాండెడ్ నారాయణ యూట్యూబ్ ఛానల్లో ఏం పెడతాడు అన్న, ఏం పెడతాడు తమ్ముడు శారీస్ డిజైన్స్ అని చూడండి. నేను ఏది పెట్టినా అక్క చెల్లెమ్మల కోసమే నేను యూట్యూబ్ ఛానల్లో డిజైన్స్ అని పెడుతూ ఉంటాను. ఇవన్నీ రెండు వేల ఐదు వందలు. Branded Narayana A T P YouTube channel subscribe చేయండి, మీరు పట్టు చీర గెలుచుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా కూడా అన్నయ్య నేను సబ్స్క్రైబ్ చేసినాను అని చెప్పండి, మా యూట్యూబ్ ఛానల్ చూసినా అన్న అని చెప్పండి, దాంట్లో పర్సెంటేజ్ ఉంటుంది. ఆఫర్ ఇచ్చింటా కదా ఆల్రెడీ, అన్న యూట్యూబ్ చూసి వచ్చినానన్న అన్నా కూడా ఓకే సరే లేక చూసినా సరే తీసుకోక అనే స్వభావంతో ఇస్తా అంట అక్కలు.
దాంట్లో డిస్కౌంట్ ఇస్తాం.
పది రూపాయలు వచ్చేసంటే ఒక్క రూపాయలు లాభం పెట్టుకుందాం. అక్క చెక్క అక్క చెల్లెమ్మల ముఖంలో చిరునవ్వు చూద్దాం మన షాప్కి వస్తే. అలాంటి వ్యక్తిత్వం మనది. ప్రతి అక్క చెల్లెమ్మకి నేను చెప్పేది ఒకే ఒక్క మాట, ఎక్కడ మోసపోద్దండి. మన బ్రాండెడ్ నారాయణ అనంతపూర్ లక్ష్మీ శారీ సెంటర్ అక్కా చెల్లెమ్మల శారీ. ఇప్పుడు అక్కా చెల్లెమ్మల శారీ సెంటర్ అంటే పెద్ద ఫేమస్ అయిపోయింది అనంతపూర్లో, మీకు తెలుసు. అక్కా చెల్లెమ్మల శారీ సెంటర్ ఆడపడుచు ఆడపడుచుల శారీ సెంటర్ మీకే తెలుస్తుంది కదా. షాప్కి విజిట్ చేయండి, మీకు నచ్చిన డిజైన్లు నేను ఇచ్చిన ఆఫర్లలో తీసుకోండి అక్కలు.
ఈరోజు మనము ఎన్ని చీరలు ఒకటే ఇచ్చేది ఈరోజు ఒకటి ఇచ్చేస్తున్నాము.
ఒకటి ఇచ్చేసినాము. మళ్ళీ వీడియో చేసి సపరేట్ అన్ని ఇచ్చేస్తాం అక్క.
అవును
వీడియో చేద్దాం, వీడియోలు అన్నీ చేసేసి ఇద్దరు పెట్టేసుకుని అన్ని కుప్పేసుకుని అన్ని చేస్తాము. వన్ అవర్లో అన్ని పనిచేస్తాము. ఇంకొక ఐదు మంది పెరగని, ఒక పదహైదు మందికి ఒకటి కూర్చోేస్తే బాగుంటుంది. ఒక్కొక్క రీల్లో ఒకటి ఇస్తామంటే రోజుకు ఐదు వందల మంది సబ్స్క్రైబ్ లేదు, నేను రోజుకు ఐదు రీలు చేయలేను కదా, అందుకు వీడియో చేస్తాం అక్కలు.
అవును.
ప్రతి అక్క ప్రతి ఒక్క చెల్లెమ్మకి చెప్తున్నా, branded Narayana YouTube channel subscribe చేయండి అక్కయ్యలు.
సో ఎప్పుడైతే ఈయన సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశారో నూట ఒక్క మందికి పట్టు చీరలు ఇస్తా అని చెప్పి ఇచ్చారు. కానీ ఆ రోజు కొన్ని వేల మంది వచ్చి వెనక్కి పోయారు. వాళ్ళ కోసం మళ్ళీ ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఇట్లా వారం వారం వన్ ప్రతి వంద మందిలో ఒకరికి సబ్ పట్టు చీరలు అనేది ఫ్రీగా ఇస్తున్నారు. మీ కళ్ళ ముందే చూడొచ్చు మంచి మంచి పట్టు చీరలు. సో ఇవి కొనాలంటే మనకు పది వందలు అవుతాయి ఇక్కడ షాప్లో అవుతాయి, కానీ మీకు ఫ్రీగా ఇస్తున్నారు.
బయట బయట నాలుగు వేలు ఐదు వేలు పడుతుంది.
అది కూడా మీ ఇంటికి వచ్చి. అవును. సో అది కూడా అట్లాగే మా ఛానల్ గురించి చెప్పున్నా.
బ్రాండెడ్ నారాయణ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బ్రాండెడ్ నారాయణ ఇన్స్టాగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి అక్కయ్యలు. ఓకే అక్క,
సో అదండి విషయము. రోజు రోజు మంచి మంచి వీడియోస్ పెడుతుంటారు. ఫుల్ స్టాక్ ఉంది మీకు. ఈ రంజాన్ ఉగాది ఉగాదికి కూడా మనకి మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఒకసారి అయితే షాప్ విజిట్ చేయండి. మార్నింగ్ తొమ్మిది నుంచి ఈవినింగ్ ఎనిమిది ఎనిమిదిన్నర వరకు షాప్ అయితే ఉంటుంది. అడ్రస్ వచ్చేసి అనంతపురము ఓల్డ్ టౌన్ నీలం మాల్ పక్కనే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది షాపు. ఫస్ట్ ఫ్లోర్లో శారీస్, సెకండ్ ఫ్లోర్లో టాప్స్ ఉన్నాయి. సో ఉంటానండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పట్టు చీరలు గెలుచుకోండి, అక్క ఛానల్ సంతోషంగా ఉండండి. ఉంటానండి, బాయ్ అక్కలు.
బాయ్.